మరి ఆ కుమార్తె యొక్క చెప్తానా? వాయ చప్పట్లు కొట్టు. ఇది ఫైర్ అంటే. హల్లెలూయా. అలా లేయాలి నాయన నువ్వా?
కొన్నాను సార్ కొన్నాను, అమ్మగారు కొన్నాను, ఖర్చు పెట్టుకున్నాను.
ఆ.
నా సార్ ఏంటంటే నాకు జ్వరం వచ్చింది, వేసి తగ్గించాడు.
అందరికీ
అప్పుడు సార్ నాకు ప్రార్థన చేశాడు, అప్పుడు తగ్గింది. ఇది నా సాక్ష్యం.
హల్లెలూయా. దేవుడు ఆ బిడ్డని దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా దేవుడు ఆ బిడ్డని బలపరచును గాక. మంచి జ్ఞానమును, మంచి ఆరోగ్యమును, తెలివితేటలను, బుద్ధి బలమును దేవుడు ఇచ్చును గాక.
దేవుని స్తోత్రాలు. సార్ కొందనాలు, అమ్మగారు కొందనాలు, ఇక్కడ ప్రతి బిడ్డకు వచ్చినందుకు వందనాలు. నాకు మంగళ పెయిన్ పడింది, సార్ నాకు ప్రార్థన చేశాడు. నేను వేసి ప్రార్థన చేసుకున్నా, తగ్గిపోయింది. నా కోసం మా తమ్ముడి కోసం ప్రార్థన చేయండి. బాగా చదువుకోవాలి.
హల్లెలూయా. దేవుడు ఆ బిడ్డని ముట్టినందుకు దేవునికి స్తోత్రం. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఫిలిప్పు ఎక్కడున్నాడో నాకు తెలియదు కానీ ఫిలిప్పు బిడ్డలంట ప్రవచించేవాళ్ళంట. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఫిలిప్పు బిడ్డలు ప్రవచించారంట సంఘములో. ఇప్పటి నుండే వీళ్ళు ఒలీవ మొక్కలుగా నాటబడినందుకు దేవునికి స్తోత్రం. మన బిడ్డలందరూ ఏం చేయాలమ్మా? ఒలీవ మొక్కలుగా నాటబడాలి. ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. రోజువారీ క్రమము.